పైకింత పచ్చగా కనబడే ఏరియాని సెన్సిటివ్ ఏరియా అని ఎందుకంటే ఇప్పటికి అర్థమైంది ఎస్ఐ. ఏంటో ఇప్పటికే ఏంటో బ్లడ్ గ్రూపులు, A group, O group, B positive, ఏంటో ఆ సబ్జెక్ట్ ఏంటో ఇప్పటిదాకా అర్థం కదా ఏంటో. కానీ ఇదిగా ఇక్కడ పోయేలా ఉంటే కొంచెం గోమూత్రం చల్లేయండి, మీకు పుణ్యం అడిగి పుణ్యం.
ఆరాజీ, ఆ లాట్ ఎంత పలికింది?
కర్నూలు ఉల్లిపాయ రేటు తక్కువేం లేదు ఇక్కడ.
కుర్రాడంటే ఇలా ఉండాలి. కామ్గా ఎంత పని చేసుకుపోతున్నాడు చూడండి. ఒక మాట ఎక్కువ మాట్లాడు, ఒక మాట తక్కువ మాట్లాడు. ఒక్కొక్కడు ఉంటాడు ఓ మాటలు, ఎందుకు వచ్చిన మాటలో అతనికే తెలీదు.
అబ్బే, కుర్రోళ్ళు అందరూ చాలా తేడా అండి. ఈ రోజుల్లో ఎవరిని అడిగినా అందరూ ఇంజనీర్లే. కష్టపడి వాళ్ళ పని చేయడం తెలదు కానీ నెలకు 30,000 రూపాయలు జీతం కావాలి ఏదో వాళ్ళకి. ఒక్కొక్కరిని ఉల్లిపాయలు బత్తా వేసి నాకు ఇచ్చినెత్తే అప్పుడు వస్తారు దారిలోకి.
అందరికీ అన్నీ ఇవ్వడండి భగవంతుడు కూడాను. అన్నీ చూస్తుంటాడు, స్నేహితుణ్ణి మాత్రం ఇస్తాడు. ఇదిగో నాకు ఈయన్ని ఇచ్చినట్టు మా వాడికి వాళ్ళ అబ్బాయిని ఇచ్చాడు. ఈవేళ వాళ్ళ అబ్బాయి ఇక్కడ ఉన్నాడు కాబట్టి ఈయన ఇక్కడ వదిలేశాను, లేకపోతే ఎప్పుడో బెంగళూరు పంపించేసేవాడిని.
పంపించండి పంపించండి. నాలుగు మంచి మాటలు చెప్పేవాడు లేడు, వినేవాడు లేడు.
ఊరుకోండి అయ్యా, ఇంత వయసు వచ్చిన తర్వాత మనకే రోజులు ఎట్లా గడిచిపోతుందో తెలియటిల్లా. పొద్దున్న లేవగానే ఆడతా పడతా తిరిగే వయసు వాళ్ళకి. వాళ్ళకి ఏం తెలుసు చెప్పండి. ఏదో ఒక రోజు భగవంతుడు వాళ్ళకి మంచి ఆలోచన వచ్చేట్టు చేస్తాడు. అప్పుడు వాళ్ళు వచ్చి మనకు చెప్తారు, పోన్లేరా బాబు జాగ్రత్తగా ఉండండి అని మనం అంటాం. అంతకంటే మనం చేసేది ఏమైనా ఉందా?